ఈస్ట్ గోదావరి డిస్టిక్ పెట్టా మాట్లాడుతున్నాను ముందుగా పత్రికా సోదరులందరికీ కూడాను నా నమస్కారాలు రాజమండ్రి సౌత్ సెబ్ స్టేషన్ ఈస్ట్ గోదావరి జిల్లాలో నిన్న ఉదయం పదకొండున్నరకి మా కమిషనర్ సార్ ఆఫీసు విజయవాడ నుండి ఇచ్చినటువంటి సమాచారం మీద సౌత్ సెబ్ స్టేషను ఎస్హెచ్ఓ వారి సిబ్బంది అలాగే టీటీఎఫ్ ఇన్స్పెక్టరు వారి సిబ్బంది నిడదవోలు ఇన్స్పెక్టరు వారి సిబ్బంది అలాగే ద్వార దేవరాపల్లి ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది వీరందరినీ కూడాను రంగంలో దింపి ఒక గంజాయి తో లారీ కాకినాడ వైపు నుంచి వస్తుందనేటువంటి సమాచారం మీద మన దివాల్చే జీరో పాయింట్లో చెక్కింగ్ పెట్టించి అక్కడ నిన్న ఉదయం పదకొండున్నరకి ఒక లారీని పట్టుకోవడం జరిగింది ఆ లారీ నంబరు ఆర్ఐ టూ వన్ జీబీ తొంభై రెండు డెబ్బై మూడు ఆ లారీతో పాటు ఆ లారీ డ్రైవరు సీరా రామ్ అలాగే అతని అసిస్టెంట్ గోదాం రామ్ వీళ్ళిద్దరిదే రాజస్థాన్ వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది ఆ లారీలో క్యాబిన్ లోపల నూట యాభై కేజీలు ఒక్కొక్క ప్యాకెట్ ఐదు కేజీలు ఉన్నటువంటిది మొత్తము ముప్పై ప్యాకెట్లు దాంట్లో పట్టుకోవడం జరిగింది అది ఎక్కడి నుండి తెస్తున్నారు ఏంటి ఎక్కడికి వెళుతుందని చెప్పి దాన్ని విచారించినప్పుడు దానిలో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత అది రిపోర్ట్ కూడా రాయించడం జరిగింది గ్రెజెడ్ ఆఫీసర్ చేత నూట యాభై కేజీలు సీజ్ చేస్తూ అది ఎక్కడిదని చెప్పేసి అడిగితే అతను రాజస్థాన్ నుంచి నాగూర్ జిల్లా రాజస్థాన్ ఈ డ్రైవర్ది గోగనాడ అతను కూడా గోదాం బాగుంది కూడా ఫస్ట్ ఎదురు కూడా అక్కడే గోగనాడ వీళ్ళు అక్కడ సింగ్బాద్ నాగూర్ జిల్లా రాజస్థానం అక్కడ నుండి ఈ లైమ్ పౌడర్ తీసుకుని లోడు బిక్కోర్ దగ్గర కేపిఆర్ ఇండస్ట్రీకి తీసుకొచ్చి అన్లోడ్ చేసి ఆ తర్వాత ఇందులో రామ్ నివాస్ అనే అతను వీళ్ళకి చెప్పిన దాని మీద అతను పార్ట్నర్ సందీప్ కూడా చెప్పిన దాని మీద కాకినాడ వెళ్ళి కాకినాడ అక్కడ సర్పరంలో ఒక గోడౌన్లో ఈ నూట యాభై కేజీలు కూడాను అక్కడ ప్రసాద్ అనే అతను గోడౌన్ ఉంది ఆ గోడౌన్లో అతను లోడ్ చేస్తే అది తీసుకుని నిన్న తెల్లారి గట్ట అక్కడ నుంచి బయలుదేరి వస్తున్నాము ఉన్నాము అని చెప్తే మేము గోడౌన్ కూడా వెళ్ళి వెళ్ళి మళ్ళీ వీళ్ళు అరసేసిన తర్వాత అక్కడ కూడా రెండు వందల కేజీలు ఆ ప్రసాద్ గోడౌంలో సర్వారంలో సీజ్ చేయడం జరిగింది మొత్తం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కేజీలు ఈ యొక్క గంజాయిని సీజ్ చేయడం జరిగింది ఇది కాస్ట్ వచ్చేసి టోటల్గా ఇరవై ఉంటుంది అయితే ఇక్కడది అక్కడ ఉన్నటువంటి వెళ్ళినప్పుడు ఆ ప్రసాద్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత ఆ సరుకు తెచ్చి ఇచ్చే అతను కూడాను కలిమేల జిల్లా కలిమేల అది మన మల్కాన్గిరి డిస్టిక్ ఒరిస్సా అక్కడ అతను అక్కడ నుంచి తీసుకొచ్చి ఇచ్చే అతను కూడా అతను అక్కడ తీసుకొచ్చి ఇచ్చిన అతను అక్కడ కూడా దొరికాడు అతను కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ప్రసాద్ని అతను కూడా సరుకు ఇచ్చిన అతను కూడా అక్కడ ఒరిస్సా స్టేట్ అతన్ని వాళ్ళని కూడా తీసుకుని వచ్చి ఇప్పుడు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపిస్తా ఉన్నాం ఇప్పుడు దీని విషయంలో ఇప్పుడు వీళ్ళు ఇది ఏదైతే ఆ ప్రసాద అనే అతను ఇతను కాంట్రాక్ట్తో ఉంటాడు రామ్ నివాసే అతనికి రాస్తాను అక్కడికి పట్టుకెళ్తారు దీన్ని వీళ్ళు ఈ డ్రైవర్ వీళ్ళు పట్టుకెళ్ళి అతకిస్తారు అయితే వాళ్ళు అక్కడ అమ్ముకుంటారట కేజీ ఇరవై వేలు అమ్ముతారు వాళ్ళు ఇప్పుడు ఈ ఏదైతే కల్మెల్ జిల్లా అక్కడ ఇప్పుడు మన అక్కడ నుండి రాష్ట్రాల్లో అతను దాన్ని ఇవ్వటము ఆరు వందలకి ఇస్తాడు దాన్ని ఈ ప్రసాద్కి ఎనిమిది వందలు కమిషన్ ఇచ్చి ఈ ప్రసాదం గోడౌన్ అతను ఇతను రామ్ నివాస తీసుకెళ్తున్నాడు ఇతనుకి మూడు వేల రూపాయలకి ఇస్తారు ఇతను ఇక్కడ దాన్ని పట్టుకెళ్ళక ఇరవై వేలు కొంపుతారు ఆ విధంగా వీళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారు రాజస్థాన్ పట్టుకెళ్ళి దీన్ని పట్టుకోవడం జరిగింది మా కమిషనర్ గారి ఆఫీస్ నుంచి ఇచ్చినటువంటి సమాచారం మీద మేము వీటిని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇక్కడ చేసి దీన్ని పట్టుకోవడం జరిగింది మేము డిమాండ్ పంపుతా ఉన్నాం దీని విషయంలో ఇప్పుడు ఏదైనా కానీ కూడా ప్రజలు కానీ ఎవరు కానీ కూడా ఈ విషయాలు తెలిసినట్లయితే ఎక్కడైనా గోడౌన్ ఉంది అక్కడ గోడౌన్లో నుంచి అక్కడ పంపిస్తున్నారు అక్కడ అక్కడ వర్కర్స్ ఉన్నారు వాళ్ళు చెప్పలేదు అక్కడ చాలా మంది వర్కర్స్ చేస్తున్నారు వాడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఈ గణేష్ విగ్రహాలు తయారు చేసి అందులో స్టోర్ చేస్తుంటాడు అతను ఈ ప్రసాదని అతను దాని ముసుగులో ఈ వ్యాపారం చేస్తున్నాడు అతను అక్కడ ప్రసాద్ అది తెచ్చి అక్కడ స్టోర్ చేసి అక్కడ నుంచి కరిమే నుంచి అతను సప్లై చేస్తుంటే ఈ విధంగా పంపిస్తూ ఉన్నాడు ఇది ఒకసారి అనే చెప్తున్నాడు అది అది మాకు నమ్మకం లేదు ఇంకా ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నాం ఇంట్రాగేషన్ అయిన తర్వాత ఇంకా అది ఏ విధమైనటువంటి ఇంకా బ్యాక్ వాడు లింకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది అలాగే రామ్ నివాసు అతని అనుచరుడు ఎవరైతే అతను పార్ట్నర్ ఉన్న సందీప్ వీళ్ళని కూడా రాజధాని వెళ్లి అక్కడ ఆయన కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు ఇవన్నీ కూడా చేస్తాము ఇప్పుడు వీళ్ళని పట్టుకున్నట్టు నలుగురు కూడా రిమాండ్ పంపిస్తా ఉన్నాం ప్రజలందరూ సహకరించి ఇప్పుడు గంజాయి మీద ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వము చాలా సీరియస్ గా దీని మీద కమిటీని వేయటము మంత్రి మన ఆనరబుల్ మినిస్టర్స్ తోటి కూడా ఒక ఇక్కడ ఒక కమిటీని వేయటం జరిగింది టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు ప్రజలందరూ సహకరించి చాలా పెద్ద సీరియస్ మహమ్మారిగా తయారైంది ఇటు స్టూడెంట్స్ అటు నిరుద్యోగులు యువత అంతా పాడైపోతా ఉన్నారు ప్రజలందరూ కూడా దీని మీద యుద్ధ ప్రకటించి మరి ఏవైనా సమాచారం ఉన్నట్లయితే తప్పకుండా అటు అందరూ తల్లిదండ్రులు కానీ పిల్లలకు సంబంధించి అలాగే పెద్దలు కానీ లేకపోతే ఈ నాయకులు కానీ అందరూ ఎవరైతే ప్రెస్ అందరూ అన్ని ఏజెన్సీస్ కూడా ఇందులో కలిసి వస్తేనే తప్ప ఇది కంట్రోల్ అయ్యే పరిస్థితి లేదు ఇప్పుడు చాలా ఇది పెరిగిపోయి ఉన్నది దీని అందరం కలిసి మనం అందరం కూడాను భూస్థాపం చేయాల్సిన అవసరం ఉన్నది ఇది లేకోకుండా నిర్మూలించినట్లయితేనే మన యువత మన భవిష్యత్తు రాబోయే రోజుల్లో బాగుంటుందని చెప్పి ప్రజలందరికీ కూడాను ఈ యొక్క ప్రెస్ ద్వారా అలాగే ఈ ఏదైతే ది కాదు ఇది కంట్రోల్ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు అన్ని కూడాను విధి విధానాలను కూడాను గవర్నమెంట్ వారు మరింత ఎక్కువగా దీని మీద ఫోకస్ చేసుకోవడం జరుగుతూ ఉంది మేము అన్ని ఏజెన్సీస్ ఏవైతే ఇటు కంట్రోల్ చేయాలో నార్బోటిక్ డ్రక్స్ ఇటు మేము అటు పోలీసు మేమందరం కూడా వీటి మీద ప్రతి రోజు కూడా మా ఉన్న స్టాఫ్ శక్తి మేపు మేము పనిచేస్తా ఉన్నాం వీటిని కంట్రోల్ చేయడం కోసం ఇది వంద రోజుల్లో అనుభవం వస్తుందని అనుకుంటున్నాం ఇప్పుడు రూరల్ లో కడియం ఏరియా చూసుకున్నట్టయితే ఎక్కడ గంజాయి విచ్చలవిడిగా ఉందని పబ్లిక్ గానే చెప్పుకుంటారు మరి మీకు ఇన్ఫర్మేషన్ లేదా లేకపోతే మాకున్న ఇన్ఫర్మేషన్ వరకు మేము అన్ని కూడా రైడ్ చేస్తూ ఉన్నాము అన్ని కొట్టుకుంటా ఉన్నాము ఇక్కడ ఇప్పుడు ఇది దగ్గర దగ్గర ఇరవై కేసు మేము కొట్టుకోవడం లాస్ట్ ఇయర్ కూడా కొట్టుకున్నాము ఈ ఇయర్ కూడా మన మొదట్లో కొట్టుకున్నాము ఇది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అని ఇన్ఫర్మేషన్ సిస్టం అంతా కూడా మేము డెవలప్ చేస్తున్నాము అన్ని చోట్ల ఏదైనా డోర్ నెంబర్లు ఇచ్చాము వీటన్నిటికి ఏంటి నెంబర్ వచ్చినా కానీ కూడా మేము కొట్టుకుంటున్నాము మేము నిత్యం ఇదే పని మీద ఉన్నాము వస్తా మీకు ఏదైనా సమాచారం ఇవ్వాలంటే నెంబర్ పబ్లిక్ అనౌన్స్ చేయాలి సార్ ఎందుకంటే లైవ్ చూస్తున్నారు ప్రజలకు తెలియాలి కదండి వన్ ఫోర్ ఫైవ్ డబల్ జీరో ఒకటి మాకు నెంబర్ నెంబరు వన్ ఫోర్ ఫైవ్ డబల్ జీరో మీరు చేయవచ్చు అన్నిటి కూడా చేయవచ్చు ఈ ఇవి కూడా చేయవచ్చు మేము వెంటనే వాడిని స్పందిస్తాం ఓకే సార్ ఓకే సార్